ద్వితీయ సంవత్సర ఫలితాలు విడుదలయ్యాయి. ఇంటర్ బోర్డు కార్యాలయంలో డిప్యూటీ సీఎం Bhatti Vikramarkaతో పాటు మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొన్నం ప్రభాకర్, ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య ఫలితాలను విడుదల చేశారు. ఇంటర్ ఫస్ట్ ఇయర్లో అరవై ఆరు పాయింట్ ఎనిమిది తొమ్మిది శాతం ఉత్తీర్ణత నమోదైంది. ఇక ద్వితీయ సంవత్సరంలో డెబ్బై ఒకటి పాయింట్ మూడు ఏడు శాతం విద్యార్థులు పాస్ అయినట్లు తెలిపారు. కాగా ఈసారి కూడా బాలికలు ఫలితాల్లో సత్తా చాటారు. డెబ్బై ఏడు పాయింట్ ఎనిమిది మూడు శాతం ఉత్తీర్ణతతో బాలికలు ముందంజలో ఉన్నారు. ఇక బాలురు యాభై ఏడు పాయింట్ ఎనిమిది మూడు శాతం మాత్రమే సాధించారు. ఇక ఎనభై పాయింట్ ఒకటి రెండు శాతం ఉత్తీర్ణతతో ములుగు జిల్లా అగ్రస్థానంలో ఉండగా యాభై నాలుగు పాయింట్ తొమ్మిది రెండు శాతంతో కామారెడ్డి చివరి స్థానంలో నిలిచింది. కాగా మే ఇరవై రెండు నుంచి ఇంటర్ అడ్వాన్స్ సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉంటాయని ఇంటర్ బోర్డు వెల్లడించింది. ఇక రీకౌంటింగ్, రీవెరిఫికేషన్ కోసం వారం రోజుల గడువు ఇచ్చినట్లు తెలిపింది. ఈ ఏడాది ఇంటర్ పరీక్షలకు మొత్తం తొమ్మిది లక్షల తొంభై ఆరు వేల తొమ్మిది వందల డెబ్బై ఒక్క మంది విద్యార్థులు హాజరయ్యారు. ఇందులో నాలుగు లక్షల ఎనభై వేల నాలుగు వందల పదిహేను మంది మొదటి సంవత్సరం విద్యార్థులు ఉండగా నాలుగు లక్షల నలభై నాలుగు వేల ఆరు వందల తొంభై ఏడు మంది ద్వితీయ సంవత్సరం విద్యార్థులు ఉన్నారు.
ఫస్ట్ ఇయర్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా sixty six point eighty nine percent, second year pass percentage seventy one point three seven పర్సంటేజ్గా, అలాగే first year appeared four lakhs eighty eight thousand four hundred thirty students. First year girls pass percentage seventy three point eight three percent, first year boys percentage fifty seven point eight three percentage.